నమస్తే, మీరు చూస్తుంది అగ్ని ట్వంటీ ఫోర్ టాక్స్. నేను మీ రామకృష్ణ. నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఇచ్చిన హామీలను తుంగలో తొక్కాడని, తల్లికి వందనం పథకంలో కూడా ఇష్టారీతిగా వ్యవహరిస్తున్నారంటూ ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే రాష్ట్ర వైసీపీ అధికార ప్రతినిధి తాటిపర్తి చంద్రశేఖర్ ధ్వజమెత్తారు. ఆయన మీడియాతో మాట్లాడారు, ఏమన్నా చూద్దాం.
వేల అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మంది విద్యార్థులకు మేము ఇచ్చాం. ఇది డేటా. మేమేది మీలాగా అబద్ధాలు చెప్పట్లేదు. రికార్డెడ్గా ఎవిడెన్స్తో విత్ ప్రూఫ్స్తో మీకు బయటపెడుతున్నాం, చూపిస్తున్నాం. మరి మీరెందుకు చేయలేకపోతున్నారు? మళ్ళీ ఈ పథకంలో ఇంకొక మోసం. ఆ రోజు డెవలప్మెంట్ ఆఫ్ ఎడ్యుకేషనల్ ఈకోసిస్టంలో భాగంగా ఎడ్యుకేషన్ ఈకోసిస్టమ్ని డెవలప్ చేయడం కోసం ఆ రోజు తల్లికి వందనం అమ్మఒడి పథకానికి రెండు వేల రూపాయలని మేము ఆ రోజు డిడక్ట్ చేసి తల్లులకి ఇస్తే, వీరి సుపుత్రుడు చంద్రబాబు నాయుడు గారి సుపుత్రుడు నారా లోకేష్ గారు ఈరోజు విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి మంత్రి గారు మాట్లాడినటువంటి మాటలు వారి ట్వీట్ ద్వారా, వారు చేసినటువంటి ట్వీట్ ద్వారా, ఈ ట్వీట్ చాలా స్పష్టంగా ఇక్కడ అమ్మఒడి అర్ధవడిగా మారింది, సంపూర్ణంగా ఇవ్వట్లేదు అని వారు ట్వీట్ చేశారు. అయ్యా లోకేష్ గారు, మీరు బహుశా ఇవాళ మంత్రి అయ్యారు, మర్చిపోయినట్లున్నారు. మరి కాలం మాత్రం ఎప్పటికీ మీరు మాట్లాడినటువంటి, మీరు చేసినటువంటి ఈ కామెంట్స్ని ఎప్పుడూ మర్చిపోదు. గురువింద సామెతని మర్చిపోయి మీరు మాట్లాడేటటువంటి మాటలు మీకే మళ్ళీ తిరిగి వస్తాయి, గుర్తుంచుకోండి. ఇవాళ నేను అడుగుతున్నాను, మీరు ఇచ్చినటువంటి, మీరు వేసినటువంటి ఈ ట్వీట్లో అమ్మఒడి అర్ధఒడి అన్నారే, మరి ఇవాళ మీరు కూడా రెండు వేల రూపాయలు కట్ చేసి ప్రతి తల్లికి ఇవ్వాల్సినటువంటి మీ హామీలో నుంచి రెండు వేల రూపాయలని కట్ చేసి మీరు ఇస్తున్నారు కదా, మరి మీరు అసంపూర్తిగా ఇస్తున్నటువంటి ఈ పథకం సంపూర్ణమైందని ఏ విధంగా చెప్పుకుంటున్నారు? ఒక్కసారి ప్రతి బిడ్డ ఉన్న తల్లి ఆలోచించాలి. గతంలో జగనన్న గారు రాకముందు ఈ పథకం అమలులో లేదు, ఉనికిలో లేదు. అలాంటి కొత్త పథకం తీసుకురావడానికి కొంత సమయం పట్టినా కూడా మేము అత్యంత త్వరగా ఈ పథకాన్ని అందించాం. మరి ఈ ప్రభుత్వం గతంలో అమలు పరిచినటువంటి వారికే ఇస్తూ కూడా, గతంలో ఉన్నటువంటి సంఖ్య కన్నా తక్కువ ఇస్తూ కూడా ఇవాళ మళ్ళీ గొప్పలు చెప్పుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి వీరికి ఖచ్చితంగా బుద్ధి చెప్పాలి. మరి వీరు మాట్లాడుతూ మహిళల గురించి ఏదో ప్రేమ ఉన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. ఇవాళ తల్లుల్ని ఈ విధంగా మోసం చేస్తూ కూడా ఏదో ప్రేమ ఉన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. నిజంగా మహిళల్ని గౌరవించినటువంటి ప్రభుత్వం ఏదండి? ఒక్కసారి ప్రజలందరూ ఆలోచించాలా, మహిళా లోకం కూడా ఆలోచించాలా. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా మూర్తుల అందరినీ యజమానులుగా మార్చి ప్రభుత్వంలోని ప్రతి పథకాన్ని మహిళల వద్దకు చేర్చి వారి గడపల వద్దకు తీసుకెళ్లి వారిని గౌరవించినటువంటి ప్రభుత్వం ఎవరిదంటే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. గతంలో ఎన్నడూ లేని విధంగా ఒక ఇల్లు ఇచ్చిన తల్లి పేరు మీద, ఒక పథకం ఇచ్చినా వారి అకౌంట్లోకి, ఒక స్థలం ఇచ్చినా వారి పేరు మీద, ఇంత గొప్పగా మేము పథకాలు ఇచ్చాం. ఇవాళ మీరు తల్లికి వందనం పేరుతో మోసం చేస్తూ కూడా మళ్ళీ మహిళా తల్లుల్ని మభ్యపెట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. నేను అడుగుతున్నా, మీరిచ్చినటువంటి హామీ ఆడబిడ్డ నిధి దాదాపుగా ముప్పై రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఒక సంవత్సరానికి ఇవ్వాలి. మీరు ఇచ్చారా చంద్రబాబు గారు? మీరు అంటున్నారు కదా ఆరు హామీలు అమలు పరిచేశాం, ఎవరన్నా మాట్లాడితే నాలుక మందం అంటున్నారు కదా, మరి మీ అందరికీ ఇది వర్తించదా? ఈ ఆడబిడ్డ నిధికి సంబంధించినటువంటి ముప్పై రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయల బకాయి గత సంవత్సరానిది, ఇప్పుడు మళ్ళీ ఈ సంవత్సరాన్ని బకాయి ఎప్పుడు ఇస్తున్నారని మహిళా తల్లులు అడుగుతున్నారు. సమాధానం చెప్పేటటువంటి దమ్ము ధైర్యం మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఏ ఒక్కరికన్నా ఉందా అని అడుగుతున్నా. అలాగే దీపం పథకం అరాకొర అమలు పరచడం, సగానికి తక్కువ లబ్ధిదారులకి ఆ పథకాన్ని అమలు చేయటం. ఉచిత బస్సు ఇంకా ఊహల్లోనే ఉంది. ఊహా ప్రపంచంలో రాష్ట్ర మహిళల్ని ఆశ పెడుతూ తేలియాడ చేస్తున్నటువంటి పరిస్థితి ఇంకొక వైపున కనపడతా ఉంది. మరి నేను అడుగుతున్నాను, మహిళా తల్లులపై మీకు నిజంగా అంత ప్రేమ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు స్వయం ఉపాధి పథకం కింద, వైఎస్ఆర్ చేయూత కింద పంతొమ్మిది వేల నూట ఎనభై తొమ్మిది కోట్లు, వైఎస్ఆర్ కాపు నేస్తం కింద రెండు వేల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు మేము ఇచ్చాం. మేము ఇచ్చినటువంటి హామీల్ని సంపూర్ణంగా నెరవేర్చాం. చెప్పనటువంటి హామీని కూడా వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం దాదాపుగా పద్దెనిమిది వేల పద్దెనిమిది వందల డెబ్బై ఆరు కోట్లు.
వైఎస్ఆర్ కాపు నేస్తం రెండు వేల ఇరవై తొమ్మిది కోట్లు, చెప్పనటువంటి హామీ ఇవ్వనటువంటి వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం పద్దెనిమిది వందల డెబ్బై ఆరు కోట్ల రూపాయలు మేమిచ్చాం కదా. మరి ఈ తల్లులకి ఈ పథకాలు ఇప్పటి వరకు ఇవ్వలేదు, ఏం మాట్లాడాలి మరి వీరంతా? ఎవరి నాలుక మందమని వారు అడగాలి. నేను అడుగుతున్నా, ఈ రాష్ట్రంలో మహిళల్ని ఇది మోసం చేయడం కాదా? మహిళలకు ఇచ్చినటువంటి ఈ ఆడబిడ్డ నిధిని పీ ఫోర్లో భాగం చేస్తానంటున్నారు.
Thank you for watching Agni twenty four talks. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you.